హలో అండి, నమస్తే. నేను లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నా లైఫ్లో నేను first time veg biryani try చేయబోతున్నాను. ఎలా వస్తుందో మీరు చూడబోతున్నారనమాట. ఇంకా అయితే వెజ్జెస్ అన్నీ ఇలా ప్లేట్లో కట్ చేసి పెట్టుకున్నాను. కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇంకా నేను ఒక బిర్యానీ పార్ట్ తీసుకున్నానండి. అందులోకి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసాక అందులోకి ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసాను. తర్వాత బిర్యానీ ఆకు వేస్తున్నాను. తర్వాత చెక్క, తర్వాత లవంగాలు, ఇవి మూడు మాత్రమే నా దగ్గర మసాలా దినుసులు ఉన్నాయి. ఇంకా అవి వేసేసుకున్నాను అనమాట. ఎలాగైతే అలాగైంది. నేను ఈరోజు ఖచ్చితంగా ట్రై చేయాలని చెప్పి ట్రై చేస్తున్నాను. నా దగ్గర ఉన్న వెజ్జెస్ మాత్రం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి వేసాను కదా, అవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసాను. అది నేను అప్పటికప్పుడు దంచుకొని వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది అప్పుడు అప్పుడు దంచుకున్నదైతే. ఇంకా అవి వేసేసి ఇప్పుడు టమోటాలు కూడా వేసేసాను. అవి కొంచెం సేపు బాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలన్నమాట టమోటకాయలు, టమోటకాయ ముక్కలు. ఇంకా అవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మిగతా వె వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బంగాళదుంప కట్ చేసి పెట్టుకొని అది వేసేస్తున్నాను అనమాట. అవి తొందరగా వేయాలి, లేకపోతే అది బ్లాక్ కలర్లో అయిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది. అందుకనే ఫస్ట్ వేసేసాను. తర్వాత ఇప్పుడు క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసాను. తర్వాత బీన్స్ కూడా వేసాను అనమాట. ఇంకా ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఏం కావాలంటే అవి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే అవి తొందరగా మగ్గడానికి సాల్ట్ వేస్తున్నాను. ఎప్పుడైనా ఏవైనా కానీ సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. అందుకే నేను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి అది కొంచెం వేగిన తర్వాత మొక్క మొత్తం బాగా కలుపుకున్న తర్వాత నా దగ్గర అయితే పచ్చి బఠానీలు లేవు, అందుకే నా దగ్గర ఎండినవి ఉంటాయి కదా, అవి బాగా నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకున్నవి వేస్తున్నాను. ఇంకా పచ్చి బఠానీలు ఉంటే ఇంకా అవి తొందరగా ఉడికిపోతాయి, నానబెట్టిన అవసరం లేదు కదా. ఇంకా తర్వాత మూత పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు మంటని స్లిమ్ సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయాయి అన్నీ. ఇంకా ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నాను. పుదీనా కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకే నేను పుదీనా వేయలేదు. ఫ్లేవర్ బాగుంటుంది, ఉంటే వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర లేక ఒట్టి కొత్తిమీర వే వేసాను. వేసి ఇప్పుడు మసాలా వేసుకుంటున్నానండి. అందులోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి, అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇంకా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం బాగా ఉడికిపోయాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. నేను రెండున్నర గ్లాసులు బాస్మతి రైస్ వేస్తున్నాను, నాలుగు గ్లాసుల వాటర్ పోస్తున్నాను అనమాట. బాస్మతి రైస్కి కొంచెం వాటర్ తక్కువ పడతాయి కాబట్టి నేను నాలుగు గ్లాసులు మాత్రమే పోసాను. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకొని మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకా బాగా ఉడకనివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందంటే టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పిల్లలు కూడా చాలా బాగుందని చెప్పి తిన్నారనమాట. ఇంకా అంతేనండి వీడియో. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.